హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి చాలా చిన్న బ్లౌజ్ అండి. చిన్నదంటే మరీ చాలా క్రాస్గా కొంచెం వచ్చింది అనమాట బ్లౌజ్ పీసు. వాటితో బ్లౌజ్ నేను ఎలా కుడతా అనేది వీడియో అనమాట. చాలా చిన్న బ్లౌజ్ కదా, ఎలా అడ్జస్ట్ చేసి ఎలా కుడతాను అనేది వీడియో అనమాట. హ్యాండ్స్కి అయితే క్లాత్ అయితే కట్ చేసినాను, ఎక్కువ తీసేదానికి కూడా లేదనమాట. కరెక్ట్గా అక్కడ కట్ చేసినాను. హ్యాండ్స్ అయితే ఉల్టా తిప్పుతున్నాను అనమాట. మనకైతే హెమ్మింగ్ అయితే లేదనమాట, క్లాత్ మరి చాలా చిన్నగా వచ్చేసింది. ఈరోజు అయితే 2 బ్లౌజులు కుట్టినాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేస్తానో లేదో. ఇదొక బ్లౌజు. దీనికి వచ్చేసి నెక్ కట్ చేసిన, ఆల్రెడీ మనకు మొన్న అయితే వీడియో పెట్టినా కదా, నెక్ కట్ చేసింది ఇలా అనమాట. ఇదొక బ్లౌజ్ కుట్టినాను. ఈ బ్లౌజ్ కూడా కుట్టినాను అనమాట. దీనికి వచ్చేసి రౌండ్ అనమాట, రౌండ్ నెక్. ఇట్లా బొందలకైతే ఎక్కువ కొంచెం ఏంటంటే ఇవి ఈ బొందెలకు ఇవి కింద వచ్చేసి ఇవి కొంచెం పెద్దగానే ఉండాలంటారు అనమాట కొందరు అనేసి పెద్దగానే పెట్టిన. ఈమె కూడా కొంచెం పెద్దగానే పెట్టమనింది అనమాట. ఇలా పెద్దగా పెట్టేసినాను. ఇక 2 బ్లౌజెస్ అయితే కుట్టినాను అనమాట. ఇది లాస్ట్లో చూద్దాం లేదు చాలా తక్కువ ఉంది కదా అనేసి ముందు అయితే కుట్టలేదనమాట. దీంతో టైం వేస్ట్ ఎక్కువ అవుతుంది అనేసి. ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. మా వాడు పూలన్నీ చించేసి ఎలా వేసినాడో, ఎంత చందరగోళంగా ఉందో చూడండి. మిషన్ అయితే ఈ మధ్య బయట పెట్టుకోవడం లేదనమాట, గాలికి చాలా టైం వేస్ట్ అవుతుంది. ఆ పీసులన్నీ గాలికి వెళ్తూ ఉంటే తీసుకోవడం కుట్టడం ఎందుకు అనేసి ఇక్కడ ఇంట్లోనే పెట్టుకొని కుట్టుకుంటున్నాను అనమాట. పీస్ ఎంత ఉందో కూడా చూపిస్తా చూడండి. ఈ కొంచెం ఉందండి. ఇది బ్యాక్ పార్ట్కు, ఫ్రంట్ పార్ట్లకు రెండుకు, షేప్ బెల్ట్కు అంతా కావాలన్నమాట. ఈ కొంచెం ఉందండి. హ్యాండ్స్కి తీసిన కొంచెం మిగిలిందనమాట. ఇది ఇంకా ఫ్రంట్ పార్ట్, ఇది కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అని చెప్పాలి. ఇంకా ఫ్రంట్ పార్ట్లు రెండు దానికి అడ్జస్ట్ చేయాలి, బ్యాక్ పార్ట్ రెండు అన్నీ కూడా పై వైపున కుట్టేసి లోపలికి మర్చేస్తాను అనమాట. ఇంక మనకేంటంటే గోటు వేసుకోవడానికి అలా అయితే ఏం లేదనమాట. ఇంకా క్లాత్ ఇంకా దీనికి అతుకులు పడతాయి చాలా మోసం. బ్యాక్ పార్ట్కి అయితే అతుకులు వేసేదానికి ఉండదు కదా, ఫ్రంట్ పార్ట్కి అయితే అతుకులు వేయాల్సింది వస్తుంది. దీన్ని అడ్జస్ట్ చేసి కుట్టాలన్నమాట. ఈ క్లాత్, ఈ కొంచెం క్లాత్ అడ్జస్ట్ చేయాలి బ్లౌజ్కి వచ్చేసి. అయితే కుట్టలేమన్నమాట, చాలా తక్కువ ఉంది కదా.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్లు రావాలి, షేప్ బెల్ట్ రావాలి, అన్నిటికీ అతుకులే పడతాయి అనమాట. మరీ చిన్న నేను ఏదంటే ముందు చూసుకోలేదు, లైనింగ్ అయితే కట్ చేసిన అనమాట. కట్ చేసిన తర్వాత బ్లౌజ్ పీస్ని అయితే చూసినాను. మన దగ్గరికి ఏంటంటే ఈ శారీ రాలేదనమాట. శారీ వచ్చింటే కొంచెం మనం అడ్జస్ట్ చేసిందాము, కొంచెం ఎక్కువ కట్ చేసిందాము శారీలో క్లాత్. ఉత్త బ్లౌజ్ పీసు లైనింగ్ ఇచ్చినారనమాట వాళ్ళు. నేను ఏదంటే మామూలుగా మరీ తక్కువ ఎవరికి ఉన్నది కదా అంత ఇంత వస్తుంది అనుకున్నాను. లైనింగ్ కట్ చేసిన తర్వాత చూసుకున్నాను అనమాట. ఇంకా కుడదాంలే అనేసి ఎలాగోలా అతుకులే ఒకటి వేసి కుడదాంలే అనేసి దీని అన్ని పిన్నులు అన్నీ పెట్టుకొని ఇలా నెక్కు మాత్రం కుట్టేసి లోపలికి తిప్పేసి గట్టి కుట్టు అయితే వేసేస్తాను అనమాట. దీన్ని
క్లాత్ కదలకుండా ఉండడం కోసం నేను పిన్నులు అయితే పెడుతున్నాను.
అయితే ఇక్కడ ఒకటైతే ఉల్టా తిప్పేసినాను. తిప్పిన తర్వాత అయితే నాకు డౌట్ వచ్చిందనమాట, వీడియో అయితే షేర్ చేద్దామనేసి. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి గట్టి కుట్టు వేస్తానండి. కింద హ్యాండ్స్ కూడా ఇటు సైడ్ పై వైపున కుట్టేసి లోపలికి అయితే తిప్పేసాను. కింది సైడ్ గట్టి కుట్టేస్తాను. ఇక్కడ లూజు కుట్టేసుకుంటాను అనమాట. తర్వాత ఎలాగో ఇక్కడ రెండు స్టిచ్చెస్ మనము హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు వస్తాయి కదా, లూజు కుట్టు అయితే వేసుకుంటాను అనమాట. ఫాస్ట్గా అయిపోదానికి లోపలికి తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనము ఇది అస్సలు హ్యాండ్ కూడా, హ్యాండ్ పొడవుమైన కూడా లేదు జాకెట్. కింది సైడ్ అయితే గట్టి కుట్టే పెట్టేస్తాను. ఫస్ట్ మనం ఎంతైతే వదులుకుంటామో పావా హాఫ్ ఇంచ్ వదులుకుని ఉంటాం కదా హ్యాండ్ కట్ చేసేటప్పుడు, ఆమెను పెట్టేసి గట్టి కుట్టు అయితే వేసేసుకొని స్ట్రైట్గా ఇలా హ్యాండ్ కుట్టు వేసిన తర్వాత ఇలా పెట్టేసి ఇలా స్ట్రైట్గా ఇలా మనం గోరుతో అన్నామంటే కరెక్ట్గా కుట్టు వరకు ఇంకో గట్టి కుట్టు అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసి ఇలా పెట్టేసుకొని ఇంకొక పై వైపున లైనింగ్ పైన గట్టి కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా హ్యాండ్ అయితే చూడండి ఏమాత్రం లూజు లేకుండా టూ హ్యాండ్స్ అయితే కుట్టేసా అనమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేస్తాను.
టూ హ్యాండ్స్ అయితే ఇలా కుట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసుకొని మనము పై వైపుని కుట్టేసి లోపలికి తిప్పుతున్నాం కాబట్టి మనం హాఫ్ ఇంచా లేదా పావు ఇంచా మనం నెక్కుకు వదిలేసి కట్ చేసింటాం కదా, అంతా చుట్టూ గట్టి కుట్టు వేసుకొని ఇక్కడ మూలల సూది దింపుతూ ఇక్కడ దింపుతూ ఇలా ఈ మూలల సూది దింపుతూ స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకుందాము. దింపేసి ఇలా తిప్పేసుకోండి. తిప్పేసి ఇక్కడ సూది దింపేసి ఇటు సైడ్ దింపేసి ఇక్కడ సూది దింపి మళ్ళీ ఇలా స్ట్రైట్గా అయితే కట్ చేసేద్దాం. ఇప్పుడు మనం ఎక్కడైతే ఇక్కడ సూది దించి మూలలు ఉన్నాయి కదా, ఇక్కడ ఖర్చు పెట్టుకోండి. మనం కరెక్ట్గా అక్కడ జాకెట్ ఫినిషింగ్ బాగుండేట్టుగా తిరిగేట్టుగా అనమాట. మనం ఇక్కడ గట్టి కుట్టు అయితే వేసుకోవాలన్నమాట చుట్టూ. ఇలా ఇక్కడ వచ్చేసి లైనింగ్ చుట్టూ ఇలా ఇక్కడ సూదించుకుంటూ గట్టి కుట్టు అయితే వేసేసుకొని ఇప్పుడు చుట్టూ లైనింగ్ అయితే అతికిచ్చేద్దాం. ఇప్పుడు నేను వచ్చేసి నెక్కు చుట్టూ గట్టి కుట్టు అయితే వేసాను అనమాట. బ్యాక్ పార్ట్ అయితే అతికిచ్చేసాను అనమాట. ఇంకా చుట్టూ కట్ చేసేద్దాం. ఇది బ్యాక్ పార్ట్ ఎంత బాగా అతికిచ్చేసాను చూడండి, భలే ఉంది కదా. మనం నెక్ ఉల్టా తిప్పేసినామంటే చిన్నగా ఎట్లా వల్ల కుదిరించుకొని తర్వాత లైనింగ్ అతికిచ్చేసినామంటే జాకెట్ ఈజీగా కుట్టచ్చండి. నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో షేపు. ఇలా అయితే నెక్ చెక్ చేసేసినాను. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనకు వచ్చిన కష్టాలు ఏమన్నాయంటే ఫ్రంట్ పార్ట్లోనే ఉన్నాయన్నమాట. కట్టేసుకుందాం. ఫ్రంట్ నెక్ కూడా తిప్పాలి కదా. నెక్ తిప్పేసిన తర్వాత ఇదంతా ఇక్కడ ఇలా కుట్టేసి తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా మళ్ళీ తర్వాత క్లాత్ యాడ్ చేస్తాను అనమాట. సంఖ్య చెక్ చేసుకోవాలన్నమాట.
వద్దు, తీసుకోవద్దు, రోజు తీసుకుంటాడు. సేమ్ ఇంకోటి కూడా ఇటు సైడ్ నెక్ సైడ్ అయితే కుడదాము. కట్ చేసి ఇక్కడ రౌండ్ తిరిగే చోట ఖర్చు పెట్టుకుందాం. మళ్ళీ తర్వాత గోటు వేసుకునేటప్పుడు కుట్టేది వేరు, ఇప్పుడు తిరగదిప్పుకున్నామంటే నెక్ డీప్ మనం ఆది బ్లౌజ్తో సమానంగా ఉందా లేదా మళ్ళీ ఏమి అడ్జస్ట్ చేయలేమన్నమాట. నెక్ కిందికి దించాలనే దించాలేము, ఏం చేయలేము. ముందే చూసేసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని, ఇది ఇంకా కొంచెం డీప్ కావాలంటే ఇంకా కొంచెం కింది కుట్లు వేసుకోవాలి, ఇంకా తక్కువ కావాలంటే కొంచెం తక్కువ చేసుకోవాలన్నమాట, అంతే. మనం ఇప్పుడు తిరగదిప్పేస్తాం కాబట్టి మళ్ళీ నెక్ డీప్గా రావాలంటే రాదనమాట. నెక్ చుట్టూ గట్టి కుట్టు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు నెక్ అయిపోయింది కదా, చుట్టూ లూజు కుట్టు అయితే వేసేసుకుందాం. లైనింగ్ అతికిచ్చేద్దాం. ఫ్రంట్
పార్ట్ చుట్టూ వచ్చేసి ఇక్కడ వచ్చేసి కొంచెం క్లాత్ పట్టాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా అతికిచ్చేసుకొని ఇక్కడ క్లాత్ వేసుకుందాము. ఇదైతే కట్ చేసేసుకుందాం ఫస్ట్.
ఇది లైను డైరీ డైరు డైరు. అది తెచ్చిరా వాళ్ళది డబ్బులు ఇయ్యరు మనం అంటే. ఏం డబ్బులు? అలా బయట గాలి వెళ్తాయా? ఏం చీర?
చూడండి, ఇక్కడైతే జాయింట్ పడింది అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి జాయింట్ పడింది. ఇక్కడ ఎక్స్ట్రా కుట్లలో ఏమైందంటే ఇది సంక దగ్గరికి వచ్చేస్తుంది, కనిపిది అనమాట. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. లైనింగ్ అతికిచ్చేసినామంటే సగం బ్లౌజ్ పని అయిపోయింది అనమాట. ఇలా తిప్పేసినాం కదా, ఇంకా బ్లౌజ్ పని అయితే తగ్గిపోయింది అనమాట. కుట్టేటప్పుడు ఊరికి ఇక్కడ జాయిన్ చేయడం ఇక్కడ ఏం ఉండదు అనమాట పని పెద్దగా. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఇది జాయింట్ పడింది, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇది జాయింట్ పడింది అనమాట. జాయింట్ కూడా పెద్దగా కనిపించలేదు కదా, గట్టి కుట్టు సన్నగా వేసేసినాను అనమాట. దీనిపైన కనిపించలేదు కదా. ఫ్రంట్ పార్ట్ రెండు ఇది స్టిచ్చింగ్ చేసేది ఎప్పుడైతే నా దరిద్రం ఏమో కానీ కరెక్ట్గా వీడియో పెట్టినప్పుడే దాంట్లో ఛార్జింగ్ ఉండదు అనమాట. ఇంకా దబదబ కుట్టేసిన అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఏం లేదండి, లైనింగ్ ఎతికిచ్చేసేటప్పుడు వీడియో పెట్టాను కదా, ముందు క్లిప్ అయితే పెట్టినాను కదా, తర్వాత అంతే ఇక్కడ పై వైపున ఇలా క్లాత్ ఇలా పెట్టేసి కుట్టు వేసేసి దీన్ని ఇలా తిప్పేసి గట్టి కుట్టు వేసేసి మళ్ళీ లైనింగ్ చుట్టూ వేసేసి అతికించుకోండి. కుట్టు వేసేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయడం. సేమ్ ఇది కూడా అంతే, పై వైపున ఇలా క్లాత్ పెట్టేసి ఒక కుట్టు వేసేసి ఆ క్లాత్ని ఇలా ఈ కొంచెం బ్లౌజులు అయితే పర్ఫెక్ట్గా అయితే లైనింగ్ అతికిచ్చేసాను. కొంచెం లేట్ అవుతుంది అనమాట, అతుకులు పడతాయి కదా, కొంచెం లేట్ అవుతుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లు రెండు మనం డాట్స్ వేసుకొని షేప్ బెల్ట్ కుట్టుకోవడమే అనమాట. హ్యాండ్స్ రెండు, ఇంకా ఈ క్లాత్ రూంత మిగిలిందండి ఆ బ్లౌజ్లో, ఇంత అడ్జస్ట్ చేసేగాను ఆ రూంత మిగిలిందనమాట. ఇది మనము మందం పట్టి క్రాస్ పట్టి ఉంటుంది కదా, అదైతే కుట్టేసుకోవాలన్నమాట. వాటి కోసం ఈ కొంచెం ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడుతుంది అనమాట. ఇంకా ఒక్క పీస్ కూడా వేస్ట్ కాలేదన్నమాట దీంట్లో. వేస్ట్ అయిన పీసులు ఈ రెండే అనమాట. ఈ రెండు పీసులే నేను పక్కకు తీసింది క్లాత్లో అంటే, ఇంకా మిగతాదంతా బ్లౌజ్కే సరిపోయింది అనమాట. బ్లౌజ్కే సరిపోలేదు, ఇంకా సపరేట్ తీసేది ఏముంది దీంట్లో. ఇది ఫ్రెండ్స్ మన బ్లాగ్ వచ్చేసి బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చేసేసి రేపు వీడియోలో బ్లౌజ్ ఎలా కుట్టినాను, లుక్ ఎలా ఉందనేది రేపు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ కొంచెం చూపిలేదని డిసప్పాయింట్ అవ్వద్దండి, నా కష్టాన్ని కూడా గుర్తించి లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.